Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జయ రామకృష్ణ. నమస్తే. మహాత్ములందరూ కూడా మనకి ఈ కర్మని ఎంతో వివరించి చెప్పారు. మనం చేసే కర్మలు సత్కర్మలైనా దుష్కర్మలైనా మనం అనుభవించాల్సి వస్తుంది ఆ ఫలితాన్ని అని. ఆ కర్మ ఒక ఎత్తైతే మనం సత్చింతనలు అంటే సద్భావనలు కూడా మనం మనకి ఎలాంటి ఫలితాలను చూపెడతాయి అది కూడా మహాత్ములందరూ చెప్తున్నారు. సద్భావనలు మన మీద ఎటువంటి ప్రభావాన్ని, ఎటువంటి ఫలితాలని ఇస్తాయి అన్నది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుంటాం. ఒక ఊళ్ళో మంచి జ్యోతిష్కుడు ఉండేవాడు, గొప్ప జ్యోతిష్కుడు. దైవోపాసన అంతా చేయడం వల్ల ఆయనకి ఒక మంచి పేరు వచ్చింది, చక్కటి ఆ ప్రావీణ్యత వచ్చింది అంతా జ్యోతిష్య శాస్త్రంలో. ఆయన దగ్గరికి ఒకరోజు ఒక రైతు వస్తాడు. ఆయన జాతకాన్ని పట్టుకుని వచ్చి చూడమని అడుగుతాడు. ఆ జ్యోతిష్యుడు జాతకాన్ని చూడగానే కంగారు పడతాడు. ఏంటి ఆయన కంగారు వచ్చేసి, బట్ అది కనపడనీయకుండా ఆయన ఆ రైతుకు చెప్తారు, ఇవాళ వెళ్ళిపోండి మీరు, నేను బాగా పరిశీలించి రేపు చెప్తాను మీకు ఏంటి మీ జాతకం చెప్తోంది అంతా అని చెప్తాడు. సరే అని ఆ రైతు వెళ్ళిపోతాడు. ఆయన భార్య ఏదంతా గమనిస్తుంది, ఏంటి మీరు ఎప్పుడు ఎవరికి అలా చెప్పలేదే, ఎందుకు ఇలా చెప్పారు అతనికి, రేపు రమ్మన్నారేంటి అని అడుగుతాడు. అప్పుడు ఆయన ఆయన భార్యతో చెప్తాడనమాట, ఇతనికి ఈరోజు రాత్రి గండం ఉంది, చనిపోతాడు, అది అతనితో ఎలా చెప్పాలో తెలియలేదు నాకు, అందుకని రేపు రమ్మన్నాను, రేపు ఎలాగా అతను రాలేడు, ఇది అతనికి చెప్పి బాధ పెట్టి కంగారు పెట్టి ఇది చేయడం ఎందుకని నేను చెప్పలేదు అంటారు. రేపు ఎలాగా ఆయనకంటే ఆయన ఆయనకు ఆ ప్రావీణ్యత ఉంది కనుక అంత నమ్మకం కూడా ఉంది, ఇవాళ అతనికి గండం ఉంది, ప్రాణగండం. ఆ రైతు ఆయన దగ్గర నుంచి బయలుదేరాక మార్గ ఊరికి తిరిగి వెడుతుండగా మార్గ మధ్యలో ఒక పెద్ద వాన పడుతుంది. ఆ పెద్ద వాన పడితే తడిసిపోతున్నాడని చెప్పి పక్కనే ఒక పాడుపడిన శివాలయం ఉంటుంది, అందులోకి తలదాచుకోవడానికి వెళ్తాడు. వెళ్ళి అక్కడ కూర్చుంటాడు. ఆ మండప అదంతా పాడుపడిపోయింది శివాలయం అంతా, ఏమీ పూజా పునస్కారాలు ఏమీ లేదు, అంతా కూలిపోవడానికి సిద్ధంగా ఉండేలాగా ఉంది. ఆ వర్షం పడుతుంటే అక్కడ కూర్చున్న రైతు ఇంటికి ఎలా వెళ్తానా, లేకపోతే ఇక్కడ ఉండిపోతానా, ఇది కూలిపోతుందా అని ఆలోచించలేదు అతను. అక్కడ కూర్చుని ఆ శివాలయం యొక్క దుస్థితిని, అంటే ఆ పరిస్థితిని చూసి బాధపడుతూ, నా దగ్గరే కనుక డబ్బులు ఉంటే నేను ఈ ఆలయాన్ని చక్కగా మళ్ళీ నిర్మాణం చేసి మంచి మండపాలు, గోపురాలు అన్నీ, ధ్వజస్తంభం అంతా ఇది చేసి చక్కగా స్వామిని ప్రతిష్ఠ చేసి అన్ని రకాల ఉపచారాలు జరిగేలా చూసి ఆ కుంభాభిషేకం చేసి ఆ స్వామిని ప్రతిష్ఠ చేసి ఎంతో ఇది చెయ్యాలని ఉంది, ఇలా ఆలోచిస్తున్నాడు అంతా. ఎంత అంటే ఆ మానసికంగా ఆయన ఆ ఆలయాన్ని నిర్మించేశాడు. అన్ని గోపురాలతోటి ఆ ప్రసాదాలు అన్నిటితోటి చక్కగా నిర్మించేశాడు. ఆ కుంభాభిషేకం చేస్తున్నాడు, ఆ ప్రాణప్రతిష్ఠ కూడా చేశాడు. సో అది అంతా అయ్యి ఇంకా స్వామికి ఉపచారాలు జరుగుతున్నాయి అన్న ఆనందంలో ఒక్కసారి ఆయనకి స్పృహ వచ్చింది. వచ్చి చూసేప్పటికీ ఆయన కూర్చున్న పాడుపడిపోయిన ఆలయం లోపల గర్భాలయంలో ఆ పై ఇది కప్పు కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. దాంట్లోంచి ఒక పెద్ద నాగుపాము ఈయన మీదకి దూకడానికి సిద్ధంగా ఉంది. అంటే కాటు వేసే ఇంకొక సెకండ్లో ఆయన త్వరగా అక్కడి నుంచి లేచి బయటికి వెళ్ళిపోయాడు. ఆ కప్పు కూలిపోయింది అంతా. అతను ఇంటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మర్నాడు జ్యోతిష్యుడి దగ్గరికి వస్తాడు. ఆయన ఆశ్చర్యపోతాడు, ఇదేంటి నా అంచనాలు తప్పడానికి లేదు, ఇతను ఎలాగా బ్రతికి వచ్చాడు, ఆశ్చర్యం వేసేసింది అన్నమాట. వచ్చి అడిగాడు, రాత్రి ఏం జరిగింది ఇక్కడి నుంచి వెళ్ళాక అని అడిగితే రైతు ఇదంతా చెప్పాడు. నేను అక్కడ కూర్చున్నాను, ఇలా ఆలోచించాను, ఇలా ఆలోచనలోంచి వచ్చేప్పటికి ఒక పాము ఆ కా కాటేయడానికి సిద్ధంగా ఉంది, ఆ కప్పు కూలిపోయింది, ఇవంతా నేను బయటికి వెళ్ళిపోయాను ఒక సెకండ్లో అని చెప్పి అతను అంతా వివరించి చెప్పాడు. అప్పుడు జ్యోతిష్కుడు, నీ ప్రాణగండానికి అంటే ఆ ప్రాణగండానికి ఏదైతే చేస్తే పరిహారం అది తప్పుతుందంటే ఒక శివాలయాన్ని నిర్మించి అక్కడ అన్నీ చక్కగా ఆయనకి ఆ గోపురాలు అంతా ధ్వజస్తంభం అంతా నిర్మించి కుంభాభిషేకం చేసి ప్రాణప్రతిష్ఠ చేస్తే ఈ గండం తప్పుతుంది అని ఒక పరిహారం ఉంది జ్యోతిష్. ఈ పరిహారాన్ని అతను మానసికంగా చేశాడు తెలియకుండా. ఆ మానసికంగా చేసిన దానికి కూడా మామూలుగా చేసిన దానికి మించిన ఫలితం వచ్చి ఆయన ఆయన ప్రాణగండం నుంచి తప్పించుకున్నాడు. ఆ ప్రాణగండం అంటే ఆ పాము కాటేయాలని చచ్చిపోవాలని ఉంది అతనికి.
అలాంటి ఫలితాన్ని ఇస్తుందని అని ఈ కథ మనకి చెప్పేది ఏంటంటే, మనం కర్మలు చేయడానికి కొన్ని మనకి అవ్వకపోవచ్చు, సత్కర్మలు చేయాలని చేయాలి తప్పనిసరిగా అందరూ, కానీ అవ్వ అవ్వనప్పుడు మనకు దొరికిన సమయాన్ని అనవసరమైన విషయాల మీద ఆ మనసుని పెట్టకుండా సద్భావనలు, Swami vivekananda లు అంటారు, పగలు రాత్రి ఉన్నతమైన ఆలోచనలతో మనసుని నింపండి అంటారు. అలాంటి భావనలు మన్ని ఆ దివ్యత్వం వైపు తీసుకెళ్తాయి. అంటే మానసికంగా చేసే ఆ భావనలు భావదారిద్ర్యం అంటారు. మనం మామూలుగా దారిద్ర్యం ఉన్నది, భావాలను ఉన్నతమైన భావాలతో మనసుని నింపితే దాని యొక్క ఫలితం ఇంకా చక్కటి ఇది ఉంటుంది. కనుక నిరంతరం మహాత్ములందరూ చెప్పేది మనసుని ఆ సద్భావనలతోటి. మన ప్రపంచంలో ఇప్పుడు ఎన్నో చూస్తున్నాం జరుగుతుంది, మనం అన్నీ చేయలేం, కానీ అలా చేయాలి, అలా ఉండాలి, ఇది చే ఇది నేను ఇదిగా చేయగలగా అని ఆలోచిస్తూ చేయగలిగినవి మనం మామూలు కర్మ చేయ కర్మ రూపంలో చేయగలిగినవి చేయడం, చేయలేనప్పుడు కూడా ఉత్తమమైన భావనలతో మనసు నింపడం ద్వారా ఆ ఫలితం జీవితంలో ఎంతో చక్కటి స్థితిని కల్పిస్తుంది అనేది ఈ కథ మనకి చెప్తుంది. అని మనందరం కూడా మా మనసుకి ఇటువంటి భావనలు, మంచి మంచి భావనలు ఇచ్చి ఆ స్థాయిలోకి వెళ్ళి భగవంతుడి వైపుగా మనం వెళ్ళాలని కోరుకుందాం. జయ రామకృష్ణ.